రామాయణం ప్రకారం సీత అన్వేషణ కోసం ఆంజనేయుడు లంకకు బయలుదేరుతాడు. లంకకు వెళ్లిన ఆంజనేయుడు మాటలు నచ్చని రావణాసురుడు అతని సైన్యానికి చెప్పి ఆంజనేయుడి తోకకు నిప్పంటించారు. ఈ క్రమంలోనే ఆంజనేయుడు తన తోకతో లంకకు మొత్తం నిప్పు పెట్టాడు. ఈ క్రమంలోనే లంక నుంచి తిరుగు ప్రయాణంలో ఆ వేడి నుంచి ఉపశమనం కోసం ఆంజనేయ స్వామి సముద్రంలో మునిగి కాసేపు సేద తీరాలని భావిస్తాడు. ఆ విధంగా ఆంజనేయుడు సముద్రంలో మునగగానే అతని శరీరం నుంచి వెలువడిన ఒక స్వేదబిందువు జలకన్య నోటిలోకి ప్రవేశించడంతో ఆమె గర్భం దాలుస్తుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుంచి వెళ్లిపోతాడు. కొద్ది రోజుల తరువాత పాతాళ రాజు మైరావణుడి భటుల వలలో ఆ జలకన్య చిక్కుతుంది. మైరావణుడికి ఆహారంగా ఆ జలకన్యను భటులు రాజు వద్దకు తీసుకువెళ్తారు. ఈ క్రమంలోనే ఆ జలకన్య పొట్టకోసి చూసినప్పుడు అందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. ఆ జలకన్య గర్భంలో శిశువు సగభాగం కోతిని సగభాగం చేపను పోలి ఉంటాడు. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని నామకరణం చేశారు. అదేవిధంగా అతనిని ద్వారకా పాలకుడిగా నియమించుకున్నాడు. సీత కోసం యుద్ధం చేయాల్సిన సమయంలో రావణాసురుడు రామలక్ష్మణులను బంధించి మైరావణుడి కోటలో బంధించాడు. ఈ విషయం తెలుసుకున్న ఆంజనేయుడు రామలక్ష్మణులను విడిపించడం కోసం మైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజునితో హనుమంతుడు తలపడాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. ఈ క్రమంలోనే మకరధ్వజుని బల పరాక్రమాలను చూసి ఆశ్చర్యపోయిన హనుమంతుడు నీవు ఎవరి పుత్రుడు అని ప్రశ్నిస్తాడు. అందుకు మకరధ్వజుడు హనుమంతుడు పుత్రుడు అని చెప్పగానే ఆశ్చర్యపోయిన ఆంజనేయుడు తను బ్రహ్మచారి అని చెప్పి జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటాడు. అప్పుడే అతడికి తన స్వేదబిందువు జలకన్య నోటిలోకి పోవడం ద్వారా మకరధ్వజుడు జన్మించాడని భావించి అతనిని ఆలింగనం చేసుకుని ఎంతో పరవశించిపోతాడు. మైరావణుని సంహరించి రామలక్ష్మణులను విడిపించడమే కాకుండా మకరధ్వజుడిని పాతాళానికి అధిపతిగా చేస్తారు.